Good morning friends, ఈరోజు video Andhra Pradesh universal health scheme. ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan ప్రతిపాదనతో andhra pradesh ప్రభుత్వం సెప్టెంబర్ 2025లో కేబినెట్ ఆమోదించిన యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఒక చారిత్రాత్మక ప్రజల ఆరోగ్య కార్యక్రమం. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి ఏటా 25 లక్షల వరకు ఉచిత వైద్య బీమా లభిస్తుంది. ఆదాయం, కులం, వర్గం అనే భేదం లేకుండా అందరికీ ఈ పథకం వర్తిస్తుంది. andhra pradesh రాష్ట్రంలో ప్రతి పౌరుడికి వర్తిస్తుంది. కుటుంబానికి సంవత్సరానికి 25 లక్షల వరకు వైద్యం ఉచితం. రాష్ట్రంలో 2493 ఆసుపత్రిలో 3257 రకాల చికిత్సలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. సుమారు 1.63 కోట్ల కుటుంబాలకు లాభం పొందుతాయి. ఈ పథకం Pawan Kalyan ఆలోచన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్యశ్రీ వంటి పథకాల కంటే ఇది పెద్ద మొత్తంలో బీమాను కవర్ చేస్తుంది. nda ప్రభుత్వం తీసుకున్న సూపర్ 6 స్కీమ్స్లో ఇది ఒకటి. మీడియా, సోషల్ మీడియా ప్రజలందరూ ఈ పథకాన్ని ప్రశంసిస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో ఇంత పెద్ద ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చిన పథకం భారత్లో ఇదే మొదటిసారి. మొత్తానికి Shri Pawan Kalyan universal health scheme Andhra Pradesh ప్రజలకు ఆరోగ్య భద్రత అందించే ఒక మార్పు తెచ్చిన సంక్షేమ పథకం. Thank you for watching this video.